Telugu Desam party ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది. ఈ వంద రోజుల్లో అంటే గతానికి ఇప్పటికి పరిపాలన మారిందా లేకపోతే అలాగే ఉందా? అసలు ఈ పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
పరిపాలన ఉంది, బాగానే ఉంది. ఇదివరకు ఇప్పటికి హండ్రెడ్ పర్సెంట్. ఇది వరకు పరిపాలన అనేది అస్తవ్యవస్థము. ఇప్పుడు అన్నీ అభివృద్ధి కాబట్టి గుళ్ళు కానీ రోడ్ల విస్తరణ, ఈ వాతావరణంలో ఇక్కడ వర్షాలు వచ్చి తుఫాను కానీ బీభత్సంగా జరిగింది. చంద్రబాబు నాయుడే అంతా తీసుకొని వచ్చాడు. లేకపోతే వేరే సీఎం అయితే ఆ పని చేసేవాడు కాదు, ఆ బుడదరికి తిరిగేవాడు కాదు. అది ఒక సీఎంకే సరిపోయింది. రెండో వ్యక్తి చేయలేడు. అతని పరిపాలనే అది. మనం మెచ్చుకునేది ఏముంది, వరల్డ్లో మెచ్చుకుంటున్నారు, మనం మెచ్చుకునేది ఏముంది అంటే రాజశేఖర రెడ్డి ఈ చంద్రబాబు ఈక్వల్ గా ఉండేది. అతను పెట్టిన అభివృద్ధి ఇతను చేసేవాడు, ఇతను పెట్టినట్టు అతను చేసేవాడు. తేడా ఏంటంటే ఇప్పుడు ఇతను జగన్ వచ్చినాక కొన్ని నిర్వీర్యం అయిపోయింది, అస్త వ్యవస్థలు అయిపోయినాయి. వ్యవస్థలన్నీ అసలు ఏది ఏం చేయాలనేది కూడా అర్థం కాకుండా అధోగతిలో పాలయ్యాయి. అవన్నీ ఇప్పుడు గాడిలో పెట్టాలంటే ఇంకా టైం పట్టేటట్టుంది.
అమరావతి ఐదేళ్లలో పూర్తి చేస్తారని నమ్మకం అక్కడ ప్రజల్లో ఉందా? అంటే మీది టీ కొట్టు నడుపుతున్నారు కదా, ఈ టీ కొట్టు అంటే మీ దగ్గరికి చాలా మంది రోజు మొత్తం మీద వస్తూ ఉంటారు. వీళ్ళందరూ అంటే ప్రజలు మీతో ఏమంటున్నారు?
చేస్తారని నమ్మకం ఉంది.
అంటే మీరు మాట్లాడుతూ ఉంటారు కదా అందరితో.
ప్రజలేముంది, ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు, అమరావతి డెవలప్ చేస్తాడు, కంపెనీలు వస్తున్నాయి, ఏంది ఇక్కడ జనం బాగానే ఉంటాము అనే ఒక లెక్కలో చంద్రబాబు నమ్ముకొని ఉండాలి. అది
ఈ వంద రోజుల్లో అంటే పెన్షన్లు తీసుకునే వాళ్ళు కానీ, అలాగే పనులు, ఉపాధి పనులు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి మీద మీ అభిప్రాయం?
ఉపాధి పనులు కూడా సాగుతున్నాయి. పెన్షన్లు మామూలుగా ఒక రోజు ముందే ఇచ్చేస్తున్నారు. వరకు అతను ఒకటో తారీఖు ఇచ్చేవాడు, చంద్రబాబు ఏమో ఒక రోజు ముందుగానే పెట్టారు.
రాజధాని విషయంలో గతంలో అంటే అమరావతిలో రాజధాని కాకుండా విశాఖపట్నంలో రాజధాని అన్నాడు.
రాజధాని
అంటే మీది కడప జిల్లా కాబట్టి మీరు రాజధానిగా మీరు అమరావతిని మద్దతు ఇస్తారా లేకపోతే విశాఖపట్నం?
మాకు వైజాగ్ రాజధాని అంటే మాకు ఎనిమిది వందల కిలోమీటర్లు చిల్లర వస్తుంది. అదే అమరావతి అనుకో, వైజాగ్ వాళ్ళకి నాలుగు వందలే, కడప వాళ్ళకి నాలుగు వందలే, కర్నూలు వాళ్ళకి నాలుగు వందలే, తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళకి నాలుగు వందలు. అందులో అందులో అది అమరావతి అనేది మహారాజులు పరిపాలన చేసిన చోటు. అన్ని చూసే చంద్రబాబు దాన్ని ఇది రాజధాని సరిపోద్ది అనే లెక్కలో దాన్ని ఎన్నుకున్నాడు. అది
అమరావతి రాజధాని పేరుతో కమ్మోళ్లను బాగు చేస్తున్నాడు రియల్ ఎస్టేట్ అని చెప్పి ఆరోపణలు మళ్ళీ మొదలు పెట్టారు. అలాగే అమరావతి మునిగిపోయిందని కూడా మొన్న వరదలు వచ్చినప్పుడు మాట్లాడారు
నిన్న కూడా మా బామర్ది కూడా టీవీ చూపించాడు, ఇక్కడ స్వచ్ఛమైన నీళ్లు లేవని నిన్న అమరావతిలో.
అమరావతిలో.
కమ్మ ఏమండి, అంతా కమ్మ రెడ్లు అనేది కాదు, అన్ని కులాలు ఉంటేనే ప్రభుత్వం. ఒక కమ్మాలను బాగు చేయటం అనేది ఉంది, కమ్మాలను బాగు చేస్తే అక్కడే పెరుగుతుంది, ఇక్కడ పెరుగుతూ ఉన్నదిగా. మరి ఇప్పుడు ఉండేది చౌదరులేగా, మరి పైన ఉండేది రెడ్లుగా, అక్కడ పెరిగినాయిగా. మరి ఏ కులం, అన్ని కులాలు అన్ని చోట్ల ఉంటాయండి. కులం అనేది నూట డెబ్బై కులాలు, ఒక కులం ఉండి ఒక అన్ని కులాలు ఓటేస్తేనే ఒక సీఎం అవుతాడు. అన్ని కులాలు అభివృద్ధి చేస్తేనే అది అభివృద్ధి కిందకి వస్తుంది. ఒక కులం అనేది అది తప్పుడు మాట, తప్పుడు విధానం.
ఇప్పుడు తిరుపతి లడ్డూ విషయంలో మన చంద్రబాబు నాయుడు గారు అంటే కొవ్వు, ఆ, జంతువుల కొవ్వు వాడారు లడ్డూలో అని చెప్పి ఆరోపణలు చేశారు. అసలు దీని మీద అంటే మీరు చాలా మందితో మాట్లాడుతూ ఉంటారు కదా, ఇది ఇట్లాంటి అంటే ఇక్కడికి వచ్చి- అంటే దాన్ని ప్రజలు నమ్ముతున్నారా?
ఎంత కామెంట్ అదే చేసేది. ఓ ప్రజలు నమ్ముతున్నారు మరి. అదే మూడు వందల యాభై రూపాయలకు నెయ్యి ఎట్ట వస్తుంది? ఏడు వందల యాభై రూపాయలు నెయ్యి అయితే మూడు వందల యాభై రూపాయలకి నెయ్యి ఇచ్చేవాడు ఒరిజినాలిటీ ఎట్టేస్తాడు? ఎవడు కదా. అది కర్ణాటక నుంచి మనకు అగ్రిమెంట్.
ఉమ్,
మరి మూడు వందల యాభై రూపాయలకి నెయ్యి తీసుకుని వచ్చేది ఒరిజినాలిటీ ఎట్ట అవుద్ది?
ఉమ్,
ఏడు వందల యాభై రూపాయలంటే నెయ్యి ఒరిజినాలిటీ లేదు. అలాంటప్పుడు నీకు మూడు వందల యాభై రూపాయలు నెయ్యి ఎట్టేస్తారు? ఎవడు కదా. మరి దాని మీద కూడా ఆలోచన చేయాలి.
ఉమ్,
అది ఇదివరకే లోకేష్ చెప్పాడు, తిరుపతిలో ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి అదే తెలుగుదేశం రాకముందే చెప్పారు.
ఉమ్, ఉమ్,
దీన్ని కొద్దిగా మనం పటిష్టం చేయాలా అని ఇదివరకే లోకేష్ గారు చెప్పాడు.
ఉమ్, ఉమ్.
అదే కరెక్ట్ అయింది ఇప్పుడు.